Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు గుత్తి వంకాయ మసాలా అయితే చేస్తున్నాం మా ఇంట్లో. అందుకని నేను చైర్ వేసుకొని మరీ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. చూడండి దానికి ఏమేం చేస్తున్నామో.
దాంట్లో కావాల్సిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వంకాయలు, అల్లం, వెల్లుల్లి. ఇందులో గిన్నెలో వచ్చేసి ఎండు కొబ్బరి, జీడిపప్పు, కొంచెం ఇవండి గసగసాలైనా వేసుకోవచ్చు, లేదా మేము నువ్వులు వేసాము, గసగసాలు అయితే లేవు అందుకని నువ్వులు వేసాము. ఇంకా అవన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అవి మిక్సీ పట్టుకునే లోపు వంకాయల్ని మనం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం నూనె పోసుకొని కొంచెం వేపుకోవాలి వంకాయలు పచ్చి వాసన పోయేదాకా. తర్వాత మనం ముందుగా పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ అంటే వాటర్ వేయకుండా పట్టుకోవాలి. పట్టుకొని అది పక్కన పెట్టుకొని ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా పేస్ట్ లాగా పట్టుకున్నాక అప్పుడు ఈ జీడిపప్పు, ఈ ఉల్లిపాయ పేస్ట్లు మొత్తం కలిపి ఒకసారి పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం టమాటాలు కూడా మిక్సీకి వేసుకున్నాము, అదిగోండి. ఇంక ఇదంతా కూడా వంకాయలు వేగిపోయినాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి అక్క, మా ఇంటి పక్కన అక్క అనమాట. ఈరోజు ఆంజనేయ స్వామికి పొంగళ్ళు పెట్టుకున్నారంట, నాకైతే తెచ్చిచ్చింది ప్రసాదం. చాలా బాగుందండి పొంగల్ అయితే. ఇంకా ఇదిగోండి ఈ వంకాయలు మనం ముందుగా సిద్ధం చేసుకున్న వేగిన వంకాయల్లో ఆ మసాలా కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఈలోపు తాలింపు వేసుకొని తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మనం ఈ పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి ఈ పేస్ట్ వేసుకున్నాక తర్వాత టమాటా కూడా వేసుకుందాం. మిక్సీ పట్టిన టమాటా ఇది వేగి ఇది పచ్చివాసన పోయేదాకా వేపాలి. వేపేటప్పుడే మనం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి దీంట్లోనే. ఇదంతా పచ్చివాసన పోయాక మనం వంకాయలు దీంట్లో పెట్టుకోవాలి. మనకి మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలా కూడా దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని మొత్తం దగ్గరికి రాని. ఇదైతే బగారా రైస్లో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కాకపోతే అస్సలు మేము వైట్ రైస్లో కూడా చాలా బాగుంది, నేను వైట్ రైస్లోనే తిన్నాను, కానీ బగారాలో కూడా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇదిగోండి గుత్తి వంకాయలు కూడా పెట్టేసాం, పచ్చివాసన పోయింది, ఆ మసాలాలన్నీ వేగిపోయినాయి అనమాట. ఇవన్నీ పెట్టేశాక మనకు మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి కలిపేసి అవి కూడా పోసేసాం. మిగిలిపోయిన పేస్ట్ అనమాట ఇదంతా కూడా. ఇంకా అవి కూడా వేసేసుకున్నాక ఇంక మొత్తం కూర అంతా అంటే వంకాయ చెదరకుండా తిప్పుకొని మూత పెట్టి కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే వంకాయలు ఎలాగా ఏగిపోయినాయి, ఉడికేది ఏమి ఉండదు ఇంకా అందులో. మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొంతమంది అయితే కొంచెం చింతపండు వేసుకుంటారు, నేనైతే వేయలేదండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like, share, subscribe. Thank you.